తెలుగు సినిమాల్లో పరభాషా నటీమణులు హీరోయిన్గా రావడం పరిపాటే. అందులో కులు నుంచి వచ్చిన భామ రష్మిక మందన. ఆమె చేసిన గీత గోవిందంతో పాటు పలు సినిమాలు ప్రత్యేక గుర్తింపును సంపాదించి పెట్టాయి. ఇక పాన్ ఇండియా సినిమాగా పేరు తెచ్చుకున్న పుష్పలో ఆమె నటన అందరినీ ఆకట్టుకుంది. నువ్వు అమ్మి అమ్మి అంటుంటే సామి సామి నా సామి అనే పాటతో యూత్లో మరింత ఫేమస్ అయింది రష్మిక. ఇప్పుడు పుష్ప టూలో కూడా నటిస్తోంది. ఆ సినిమాకు చాలా డేట్స్ కూడా ఇచ్చింది. దానివల్ల నాలుగు సినిమాలు ఒప్పుకోలేదని కూడా తెలియజేసింది. ప్రస్తుతం ఆమె నేషనల్ క్రష్గా మారింది. ఇప్పుడు తాజాగా ఇంచుమించు ఆమె వల్లే ఉన్న Bhagyashree Borse తెలుగులో కథానాయికగా రావడం విశేషం. మిస్టర్ బచ్చన్ సినిమాలోకి దర్శకుడు హరీష్ శంకర్ ఏరికోరి ఆమెను తీసుకున్నారు. ఆమెతో ఎక్స్పోజింగ్ తరహా పాటను కూడా చేయించాడు. కాస్త బోల్డ్గా కూడా యాక్ట్ చేసింది. నటిగా తన వరకు దక్కిన మంచి అవకాశమని బోర్సే ఇటీవల వెల్లడించింది. రవితేజ సరసన ఈమె ఇటీవలే ప్రీ రిలీజ్ ఈవెంట్లో రవితేజ, హరీష్ శంకర్ ఆమెను తెగ పొగిడేశారు. బ్యూటిఫుల్, గార్జియస్ అంటూ ఎటువంటి పాత్ర అయినా సునాయాసంగా చేసేస్తుంది అంటూ కితాబిచ్చారు. ఆమె డాన్స్ మూమెంట్ చూస్తే మీరే ఫిదా అవుతారంటూ తెగ పొగిడేశారు. ఈ సినిమా రన్నింగ్లో ఉండగానే ఆమెకు అగ్ర హీరోల సరసన నటించేందుకు నాలుగు సినిమా అవకాశాలు దక్కడం విశేషం. గ్లామర్ ఫీల్డ్లో కొత్తదనం కోరుకోవడం సహజమే. అందుకే బోర్సేకు వైజయంతి మూవీస్ కూడా ఆఫర్ ఇచ్చింది. పీపుల్స్ మీడియా అయితే తమ సినిమాల్లో ఆమెను వెంటనే హీరోయిన్ అని ప్రకటించేసింది. ఇంతకీ ఇంతలా ఆఫర్లు రావడానికి కారణం బోర్సే గ్లామర్ నటనతో పాటు డాన్సర్ కావడమే. అయితే ఎక్స్పోజింగ్ సీన్స్కు కూడా బోర్సే పండించగలదు. రష్మిక అలా చేస్తే ప్రేక్షకుడు చూడలేడు. కనుక రష్మికకు బోర్సే గట్టి పోటీ ఇవ్వనుందని విశ్లేషకులు అంటున్నారు.